Hello friends, welcome to Wonder Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేయబోయే recipe సూజీ కోవా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెని తీసుకుని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అలాగే మూడు కప్పుల వరకు పంచదార, ఒక కప్పు నెయ్యి, ఐదు కప్పుల వరకు పాలను తీసుకుని బాగా కలుపుకోవాలి. ఇది దీని అంతటిని బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. కాస్త చిక్కబడ్డాక ఇందులోకి యాలకుల పొడిని వేసుకొని దీనంతా గిన్నెకి అంటుకోకుండా ఉండేంత వరకు కలుపుతూ అలా వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వాలి. తర్వాత కాస్త చేతికి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుని కోవాలా తయారు చేసుకుంటే సూజీ కోవా రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో మాతో కామెంట్లో షేర్ చేసుకోండి.